జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
రాముడు వెళ్ళిపోతున్నాడని ఆ అయోధ్యానగర వాసులందరూ ఏడుస్తున్నారు. యజ్ఞాలు చేస్తున్న వాళ్ళు ఆ యజ్ఞాన్ని మధ్యలోనే ఆపి వచ్చేశారు. ఆడవారు, పిల్లలు, వృద్ధులు రామా రామా అంటూ అరుస్తూ బాధపడుతున్నారు. ఏడుస్తున్న తమ పిల్లలకి పక్షులు ఆహారం తేవడం మరిచి తమ గూళ్లలో కన్నుల నీరు కారుస్తూ నిలబడ్డాయి. అశ్వశాలలోని గుర్రాలు, గజశాలలోని ఏనుగులు కన్నులెమ్మట వేడి నీరు కారుతుండగా సకిలిస్తూ గర్జన చేస్తూ అటూ ఇటూ ఉన్మాదంతో తిరిగాయి. సమస్త భూతములు ఒక రకమైన సంక్షోభానికి గురయ్యాయి. అలా ఆ రథం వెళుతుండగా వెనక నుంచి కౌసల్యాదేవి గాలిలోకి చేతులూపుతూ పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ తన పైట కొంగు జారిపోయినా పట్టించుకోకుండా ఆమెని ఆపుదామని వచ్చిన వారిని తోసేస్తూ ఆ రథం వెనుక పరుగు తీసింది. మరొక పక్క దశరథుడు ఆగు ఆగు అంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. తన తల్లిదండ్రులని అలా చూడలేక రథం నడుపుతున్న సుమంత్రుడిని రాముడు తొందరగా నడపమన్నాడు. నేను చక్రవర్తిని ఆజ్ఞాపిస్తున్నాను, సుమంత్ర ఆపు, ఆ రథం నడపకు అన్నాడు దశరథుడు. రెండు చక్రముల మధ్యలో పడ్డ ప్రాణి పరిస్థితి ఎలా ఉంటుందో సుమంత్రుడి పరిస్థితి కూడా అలానే ఉంది.
అప్పుడు రాముడు, సుమంత్ర, రేపు పొద్దున్న నువ్వు తిరిగొచ్చాక రథం ఎందుకు ఆపలేదని దశరథుడు అడిగితే నాకు చక్రాల సవ్వడిలో మీ మాటలు వినపడలేదని చెప్పు, కావున రథాన్ని కదుపు అని అన్నాడు. అలా ఆ రథం ముందుకి సాగిపోయింది. మనమందరము రాముడి వెనకాలే వెళదాము, ఆయనతోనే ఉందాము. మనతో పాటు పిల్లలని, వృద్ధులని, మన ఆవులని తీసుకుని వెళదాము. మనమందరము వెళ్ళిపోయాక దశరథుడు కూడా వచ్చేస్తాడు. అలాగే ఆయన పత్నులు కూడా వస్తారు. తరువాత చతురంగ బలాలు కూడా వస్తాయి. మనమందరము అడవులకి వెళితే అడవి అయోధ్య అవుతుంది. మనందరినీ చూసి బెదిరిన జంతువులు అయోధ్యకి వస్తాయి. అప్పుడు కైకమ్మ తన కుమారుడితో ఈ క్రూర మృగాలని పరిపాలించుకుంటుంది అని అందరూ రాముడి వెంట బయలుదేరారు. కానీ రాముడి రథం యొక్క వేగాన్ని అందుకోలేక చాలామంది వెనుదిరిగారు. తన వెనుక వృద్ధులైన బ్రాహ్మణులు పరుగులు తీస్తూ వస్తున్నారని తెలుసుకుని రాముడు ఆ రథం నుండి దిగి వాళ్లతో పాటు నడవడం ప్రారంభించాడు. అలా అందరూ వెళుతూ వెళుతూ తమసా నదీ తీరాన్ని చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడే గడిపారు. అందరూ అంత దూరం నడిచి రావడం వల్ల ఆదమరిచి నిద్రపోయారు. రాముడు వెళ్ళిన తరువాత స్పృహ కోల్పోయిన దశరథుడు మెల్లగా తేరుకున్నాడు. సేవకులని పిలిచి తనని కౌసల్యా మందిరానికి తీసుకెళ్ళమన్నాడు. సకల గుణములు కలిగిన కౌసల్య ఉండగా కామమోహంతో కైకేయిని తెచ్చుకున్నాను, ఇవాళ ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నాను అని ఏడ్చి ఏడ్చి ఏడిచేసరికి ఆయన కన్నులు కనబడడం మానేశాయి. అప్పుడాయన కౌసల్యతో ఇలా అన్నాడు, ఇక నేను ఎంతోసేపు బతకను. నేను చనిపోయే లోపల రాముడు ఎలాగూ నన్ను ముట్టుకోలేడు. రాముడితో పాటే నా చూపు వెళ్ళిపోయింది. అందుకని రాముడి తల్లివైన నువ్వు నన్ను ఒక్కసారి ముట్టుకో. నువ్వు ముట్టుకుంటే రాముడు ముట్టుకున్నట్టు ఉంటుందేమో. ఒకసారి నన్ను ముట్టుకోవా కౌసల్య అని అన్నాడు. అవునులే, కన్న కొడుకుని అరణ్యాలకి పంపించావు, ఇవాళ నన్ను ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో పడేశావు. నీ వల్ల దేశమంతా బాధపడుతోంది. ఇప్పటికైనా నీకు సంతోషంగా ఉందా రాజా అని కౌసల్య అన్నది.
అప్పుడు దశరథుడు, పడిపోయిన గుర్రాన్ని ఎందుకు పొడుస్తావు కౌసల్య? నీ దగ్గర ఉపశాంతి పొందుదామని వచ్చాను. నువ్వు కూడా ఇంత మాట అన్నావా కౌసల్య అని మళ్ళీ మూర్ఛపోయాడు. అటుపక్క తెల్లవారుతుండగా రాముడు సుమంత్రుడిని పిలిచి, వీళ్ళందరూ వృద్ధులైన బ్రాహ్మణులు, నా మీద ఉన్న ప్రేమతో నా వెనకాల వచ్చారు. వీళ్ళు నాతో 14 సంవత్సరాలు వస్తే బాధపడతారు. అందుచేత నేను కనపడకపోతే వీళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉండగానే మనం వెళ్ళిపోవాలి. కానీ వీళ్ళు వెనక్కి వెళ్లకుండా రాముడు ఎటు వెళ్ళాడో గుర్తుపడదామని రథ చక్రాల వెనక వస్తారు. అందుకని రథాన్ని ముందు ఉత్తర దిక్కుకి పోనివ్వు. ఉత్తర దిక్కున అయోధ్య ఉంది. అలా కొంత దూరం పోనిచ్చాక రథాన్ని వెనక్కి తిప్పి గడ్డి మీద పొదల మీద నుంచి పోనిచ్చి తమసా నదిని దాటించు. అప్పుడు వాళ్ళకి ఆ రథ చక్రాల గుర్తులు కనపడకపోయేసరికి వాళ్ళందరూ అయోధ్యకి వెళతారు అని అన్నాడు. అలా తెల్లవారగానే నిశ్శబ్దంగా ఉత్తర దిక్కుకి రథాన్ని పోనిచ్చి మళ్ళీ అదే గాడిలో వెనక్కి వచ్చి తమసా నదిని దాటి ఆవలి ఒడ్డుకి చేరుకున్నారు. తెల్లవారగానే బ్రాహ్మణులందరూ నిద్రలేచి ఏడి రాముడు, ఏడి రాముడు అని రాముడి రథ చక్రాల గాడిని బట్టి వెళదామని అందరూ బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక రథచక్రాలు ఆగిపోయాయి. ఇంకా చేసేదేమీ లేక బాధపడుతూ అయోధ్యకి వెళ్ళారు. రాముడు వెళ్ళిపోయాడని ఆ అయోధ్య పట్టణంలో అన్నం వండుకున్నవాడు ఒక్కడు కూడా లేడు. ఏ ఇంటి ముందు కూడా కళ్ళాపి జల్లలేదు, ఎవరూ ముగ్గు పెట్టలేదు. ఆ రాజ్యంలోని ఏ ఒక్క ప్రాణి కూడా ఆనందంగా లేదు. ఆ రాజ్యంలో సంతోషంగా ఉన్న ఏకైక ప్రాణి కైకేయి. రాముడు ఆ తమసానదిని దాటి ఒక్కొక్క రోజు వేదశ్రుతి, గోమతి మొదలైన నగరాలని దాటి కోసల రాజ్య సరిహద్దుకి చేరుకున్నారు. అక్కడికి వచ్చాక ఆ అయోధ్య నగరానికి రథం దిగి ఒకసారి నమస్కారం చేశాడు రాముడు. నమస్కారం చేసి ఇలా అన్నాడు. రాముడు రథం దిగి అయోధ్య వైపు నమస్కారం చేసి ఏమని మాట్లాడాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.